అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో మళ్ళీ కొత్త జిల్లాల పునర్విభజనకు సంబంధించి సీఎం సంచలన ప్రకటన, కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మళ్ళీ తెర మీదకి కొత్త జిల్లాల ప్రతిపాదన అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కీలక భేటీ అయితే కూడా జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి జెన్యూన్ మరియు తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. కొత్త జిల్లాలపై తేల్చేసిన సీఎం కీలక ఆదేశాలు జారీ. ఏపీలో ప్రస్తుతం ఉన్న జిల్లాలకు సంబంధించి పునర్వ్యవస్థీకరించి కొత్త జిల్లాల ఏర్పాటు కోసం ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇందుకోసం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ మొన్న సీఎం చంద్రబాబు గారితో భేటీ అవ్వింది. అయితే ఆయనకు జిల్లాల్లో పర్యటనలు, ఇతర మార్గాల్లో సేకరించిన వివరాలను అందించింది. అలాగే కొత్త జిల్లాలపై ఉన్న డిమాండ్లు, ఇతర పరిస్థితుల్ని కూడా వివరించడం కూడా జరిగింది. అయితే అనంతరం సీఎం కొత్త జిల్లాలపై క్లారిటీ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో చేపట్టిన జిల్లాల పునర్వ్యవస్థీకరణతో ప్రజల ఆకాంక్షలు నెరవేరి పరిపాలనా సౌలభ్యం కలగాలని మంత్రులు, అధికారులకు ముఖ్యమంత్రి సీఎం గారు ఆదేశించారు. సో గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొత్త జిల్లాల ఏర్పాటుతో తలెత్తిన సమస్యల పరిష్కారం కావాలని, అదే సమయంలో కొత్త ఇబ్బందులు ఉత్పన్నం కాకుండా చూసుకోవాలని సీఎం చెప్పారు. ఇక జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఈ ఏడాది జూలై ఇరవై రెండున ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం మొన్న సీఎం చంద్రబాబుతో భేటీ అయింది. వీరితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. గత ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జరిగిన కొత్త జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఏర్పాటును సరిదిద్దేలా జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మంత్రులు, ఉన్నతాధికారులతో సీఎం చర్చించారు. ఇంకా కొత్త జిల్లాలకి సంబంధించి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపైన, కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపైన సీఎం చర్చించారు. ఇక కొత్త జిల్లాల ఏర్పాటుపై గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం ప్రాంతీయ విభేదాలకు కారణమైందని, ప్రజల ఆకాంక్షలను పట్టించుకోలేదని ముఖ్యమంత్రి అన్నారు. మరోవైపు భవిష్యత్తులో చేపట్టే నియోజకవర్గాల పునర్విభజనను దృష్టిలో పెట్టుకుని జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరగాలని నిర్దేశించారు. ఇక రెవెన్యూ డివిజన్ల పునర్వ్యవస్థీకరణకు ప్రత్యేకంగా చేపట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక పోలవరం పూర్తయిన తర్వాత ముంపు మండలాలు ప్రజలు ఏ రెవెన్యూ వార్డు ఏ నియోజకవర్గంలో ఉంటారనే దానిపైన అధ్యయనం చేసి దానికి అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ జరపాలన్నారు. ఇక మార్కాపురం జిల్లా ఏర్పాటు ఆ ప్రాంత చిరకాల వాంఛని సీఎం ప్రస్తావించారు. తమ పరిశీలనకు వచ్చిన అంశాలను, ఆయా వర్గాల అభిప్రాయాలను మంత్రులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇక జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మొన్న తొలి సమావేశంలో పలు అంశాలు చర్చించిన సీఎం ప్రతిపాదనలపై తదుపరి చర్చలకు వారంలో మరోసారి సమావేశం అవుదామని తెలిపారు.